ఈ ప్రాంతంలో ఉద్రిక్తత, రాష్ట్రమంతా షాక్, కనిపిస్తే కాల్చివేత ఆదేశాలు జారీ, సీఎం సంచలన ఆదేశాలు. వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. ఎక్కడ ఏం జరిగిందని కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మిస్ కాకుండా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు. అలాగే వీడియోని ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. మదర్సా కూల్చివేత, రాళ్ల దాడితో ఉద్రిక్తత, కనిపిస్తే కాల్చివేతకు ఆదేశాలు. వివరాలు చూసినట్టయితే ఉత్తరాఖండ్ రాష్ట్రంలోని హల్ద్వానీలో ఉన్న బంబుల్పూరాలో అయితే కనుక కనిపిస్తే కాల్చివేత ఆదేశాలు జారీ చేశారు. గురువారం ఉదయం హల్ద్వానీ ప్రాంతంలో అక్రమంగా నిర్మించిన ఒక మదర్సాను మున్సిపల్ అధికారులు కూల్చేశారు. కూల్చివేత జరుగుతూ ఉండగా కొంతమంది అల్లరి మూకలు పోలీసులపైకి రాళ్లు రువ్వారు. పోలీసులు టియర్ గ్యాస్ ప్రయోగించినా ఆందోళనకారు వెనక్కి తగ్గలేదు. సంఘటనా స్థలం సమీపంలో ఉన్న ఒక పోలీస్ స్టేషన్ వద్ద పార్క్ చేసిన పలు వాహనాలకు, ట్రాన్స్ఫార్మర్కు నిప్పు పెట్టారు. ఈ ఘటనలో దాదాపు 50 మంది పోలీసులు సిబ్బంది, అలాగే పలువురు అధికారులు, జర్నలిస్టులకు గాయాలయ్యాయి. వారందరినీ కూడా హుటాహుటిన చికిత్స నిమిత్తం ఆసుపత్రిలో చేర్పించారు. ఈ ఘటనపై రాష్ట్ర డీజీపీ, చీఫ్ సెక్రటరీలతో అత్యవసర సమీక్ష నిర్వహించిన సీఎం పుష్కర్ సింగ్ కనిపిస్తే కాల్చివేత ఆదేశాలు జారీ చేశారు. బంబుల్పురాలో కర్ఫ్యూ విధించారు. కోర్టు ఆదేశాలతో ఆక్రమణలు తొలగించేందుకు అధికారులు వెళ్లారని, ఆ సమయంలో సంఘ విద్రోహ శక్తులు పోలీసులపై దాడి చేశారని చెప్పారు. దాడికి పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పారు. ఈ ఘటన నేపథ్యంలో శుక్రవారం హల్ద్వానీలో ఉన్న అన్ని పాఠశాలలను కూడా మూసివేస్తున్నట్లు ముఖ్యమంత్రి ప్రకటించారు.